సాధారణంగా ఒక ఒకే సిమ్ నెట్వర్క్ పనిచేయడం కానీ విచిత్రంగా ఒకే రెండు వేర్వేరు కంపెనీల సిమ్లు పనిచేస్తున్నాయి జగిత్యాల జిల్లా మల్యాళం మండల కేంద్రంలోని నాగభూషణం అనే వ్యక్తి కొంతకాలంగా బిఎస్ఎన్ఎల్ సిమ్ వాడుతుండగా నెట్వర్క్ తరచుగా రాకపోవడంతో ఐడియా నెట్వర్క్ పోటింగ్ చేసుకుని మారిపోయాడు కానీ ప్రస్తుతం ఐడియా నెట్వర్క్ తో పాటు బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్ కూడా ఒకే నెంబర్ పై పనిచేస్తోందని తెలుసుకుని నివ్వెరపోయాడు ఒకేసారి రెండు సిమ్లు ఒకే నెంబర్ తో పనిచేస్తుండటంతో తనకు ఆందోళన కలుగుతుందంటున్నారు రెండు సిమ్లు వేరే వేరే మొబైల్లో వేసి చూడగా కాల్స్ రావడం పోవడం జరుగుతుందంటున్నారు బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్ నుంచి మారిపోయినా కూడా ఆ సిమ్ నుంచి ఫోన్లు రావడం వెళ్లడం జరుగుతుందని తెలుపుతున్నాడు నమస్కారం నా పేరు నాగభూషణం మాది కరీంనగర్ జిల్లా మల్యాల మండలం మండల కేంద్రంలో ఉంటాను గత ఇరవై సంవత్సరాల నుండి నేను బీఎస్ఎన్ఎల్ కస్టమర్స్ బీఎస్ఎన్ఎల్ నెట్వర్క్లోనే ఉన్నాను అయితే ఇప్పుడు నెట్వర్క్ ఏంటంటే బిఎస్ఎన్ఎల్ దాని గురించి పట్టించుకుంటూ ఎవరు లేరు ఒక టూ ఇయర్స్ నుంచి ఎప్పుడు వస్తుందో ఎప్పుడు బంద్ అవుతుందో ఆపతితో తెలియదు బిఎస్ఎన్ఎల్ అంటే దాని గురించి ఎవరు అడిగినా కానీ ఎవరికి సరైన రెస్పాన్స్ లేదు అందుకని ఐడియాలకు పోర్ట్ అయ్యాను ఐడియాలో పోర్ట్ అయ్యే ఇప్పటికీ వారం అవుతుంది ఆల్రెడీ వారం నుంచి నాకు ఐడియా నెట్వర్క్ వచ్చింది ఐడియాలో నెట్వర్క్ నడుస్తుంది అవుట్ గోయింగ్ ఇన్కమింగ్ ఉంది ప్లస్ బిఎస్ఎల్ కూడా సిమ్ ఇంకా నడుస్తుంది బిఎస్ఎల్ నెంబర్ నుండి కూడా అవుట్ గోయింగ్ వెళ్తుంది రెండు సిమ్ లో నడవట్ల నాకు ఆందోళనకరంగా ఉంది ఎందుకంటే ఒక నెంబర్ తో రెండు నెట్వర్క్ నడవడం ఇదే మొదటిసారి నేను చూడు